ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి ఆశీర్వాదంతో సంతోషంగా, ఆనందంగా, సుఖంగా ఉండాలని ఆ సాయిబాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు ఏం సందేశం ఇవ్వబోతున్నారు అంటే, బిడ్డ, మీ ఇంట్లో ఈ 5 వస్తువులు అనేవి ఉన్నాయి. ఇవి వెంటనే త్వరగా బయటపడి, లేకపోతే చాలా నష్టపోతావు అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఎందుకు ఈ మాటల్ని చెప్తున్నారు? ఇలా ఆ 5 వస్తువులు ఏంటి, ఎందుకు మనం పాడవేయాలి అని మనం తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి తెలియచేయండి. అలాగే ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని సాయిబాబా ఆశీర్వాదాలు పొందండి. సాయిబాబా గారు ఏం సందేశం ఇస్తున్నారు అంటే, బిడ్డ, ఈ ఇంట్లో ఈ 5 వస్తువులుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుందట. అందుకే ఈ అక్షయ తృతీయ నాడు లోపల నువ్వు ఈ వస్తువులన్నింటినీ బయటపాడేయి అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఆ వస్తువులు ఏంటి, ఈ 5 వస్తువులు మనం అక్షయ తృతీయలోగా బయట ఎందుకు పాడేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, నిన్ను నేను అడుగుతున్నాను ఓ సరళమైన ప్రశ్న. మనం ఎంత కష్టపడి సంపాదించినా ఎందుకు మన ఇంట్లో డబ్బు ఆగడం లేదు? ఆర్థికంగా ఎందుకు నిలకడగా ఉండడం లేదు? ఇవే కదా మనం రోజు అనుకునే ప్రశ్నలు. కానీ తల్లి, దీని జవాబు బయట ఎక్కడో లేదు, మన ఇంట్లోనే దాగి ఉంది. మనం తెలుసో తెలియకపోయినా కొన్ని చిన్న చిన్న విషయాలు మన ఆర్థిక పరిస్థితిని ప్రభావం చేస్తుంటాయి. అవే ఈరోజు నీతో మాట్లాడాలని నిర్ణయించుకున్నాను తల్లి. ఇవి గాన పాటిస్తే ఇంట్లో ధనం స్థిరంగా ఉంటుంది. నిన్ను నేను గమనించమంటున్నాను తల్లి. ఇంట్లో ఎక్కడైనా విరిగిన పాత్రలు, పగిలిన అద్దాలు, పనికిరాని ఫర్నిచర్ ఉండి ఉంటే వాటిని వెంటనే తొలగించాలి. ఎందుకంటే అవి మన ఇళ్లకు శుభాన్ని తీసుకురావడం కాదు, అసలు శక్తినే అడ్డుకుంటాయి. దెబ్బతిన్న వస్తువులు తల్లి మన జీవితంలో కూడా దెబ్బలుగా మారిపోతాయి. డబ్బు నిలవదు, ఆరోగ్యం క్షీణిస్తుంది, మనసు బొరవెక్కుతుంది. కాబట్టి వీటిని త్వరగా ఇంటి నుంచి తీసేయండి తల్లి. ఒక్కసారి ఆలోచించు తల్లి, గడియారం ఆగిపోవడం అంటే ఏంటి? అదే మన కాలమే ఆగిపోవడంలా కాదు నాన్న. ఇంట్లో మన ఉన్న గడియారం సరిగ్గా పనిచేయడం లేదంటే అది మన జీవిత పురోగతిని అడ్డుకుంటుంది.
గడియారం అన్నది కాలాన్ని సూచిస్తుంది. ఆగిపోయిన గడియారం మన శక్తిని స్తబ్దత చేయగలదు. సాయిబాబా ఎప్పుడూ చెప్పేవారు తల్లి, కాలం విలువ తెలుసుకోండి, అది మన బుద్ధిని మార్చగలదు. కాబట్టి ఇంట్లోని గడియారాలు పరిశీలించండి తల్లి, అవి నడుస్తున్నాయా లేదా అని. గడియారాన్ని ఎప్పుడూ నడుస్తుండేలా చేయండి. లేకపోతే అది విరిగిపోయింటే ఇక పనికిరాదు అంటే దాన్ని వెంటనే బయట పడేయండి తల్లి. ఇది నెగిటివ్ ఎనర్జీని సృష్టిస్తుంది. ఒక చిత్రమే తల్లి, అది మన ఇంటి శాంతిని కలతపరచగలదు. ఏడుస్తున్న పిల్లల చిత్రం, యుద్ధ దృశ్యం, ఒంటరిగా ఉన్న మానవ చిత్రం, ఇవన్నీ మన మనసుకు తెలియకుండానే నెగిటివ్ ఎనర్జీని రేపుతాయి. మనం మంచి కోరుకుంటూ చెడు చూపించే చిత్రాలు పెట్టుకుంటే ఎలా తల్లి? అందుకే గోడలపై పెట్టుకునే చిత్రాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లక్ష్మీదేవి, నవ్వుతున్న పిల్లలు, ప్రకృతి దృశ్యాలు, రాధాకృష్ణుల స్వచ్ఛతను చూపించే చిత్రాలు పెట్టుకోండి తల్లి. ఇంట్లో శుభత వచ్చి సద్గుణాలు చేరుతాయి తల్లి. ఇంట్లో ముళ్ళ మొక్కలు పెట్టడం స్టైల్గా కనిపించవచ్చు, కానీ అవి మన కుటుంబ జీవితాల్లో ముళ్ళులుగా మారుతాయేమో భయపడాలి. ముళ్ళు అంటే రుగ్మత, ఉద్రిక్తత, ఘర్షణకు సంకేతం. ఇంట్లో ఉండే మొక్కలు శాంతిని, ఆరోగ్యాన్ని, శ్రేయస్సును సూచించాలి. మనీ ప్లాంట్, వెదురు, తులసి లాంటి పుణ్య మొక్కలను ఇంట్లో పెట్టాలి తల్లి. సాయిబాబా దేవాలయంలో కూడా తులసికి ప్రాధాన్యం ఇచ్చేవారు. అవి లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. మన ఇంట్లో సిరి సంపద పెరుగుతుంది తల్లి. తల్లి, ఒకసారి మన మంచం కింద చూసావా? అక్కడ పాత బూట్లు, పనికిరాని వస్తువులు, ఇనుప వస్తువులు ఉండి ఉంటే అవి మన శక్తిని అడ్డుకుంటాయి. మంచం కింద అనగా మన విశ్రాంతి స్థలం. అక్కడ కూడా చెత్త ఉంటే మనకు నిద్ర సరిగ్గా రావడం లేదు, మనశ్శాంతి గందరగోళం అవుతోంది అనే అర్థం తల్లి. మంచం కింద ఎప్పుడు ఖాళీగా లేదా శుభ్రమైన వస్తువులు మాత్రమే ఉండాలి. అప్పుడు మంచం మీద నిద్రిస్తూనే మన జీవితానికి శుభ ప్రభావం వస్తుంది. ఇంట్లోని శుభ్రతకే లక్ష్మీదేవి ప్రాముఖ్యతను ఇస్తుంది. గందరగోళంగా, అల్లకల్లోలంగా, చెత్తా చెదురలతో నిండి ఉన్న ఇల్లు అంటే ఆమెకు అస్సలు నచ్చదు. ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రంగా ఉంచు తల్లి. ప్రతి మూలలో శుభ్రత ఉండాలి. సాయిబాబా ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, శరీర శుభ్రతతో పాటు మన ఇంటి శుభ్రత కూడా చాలా ముఖ్యం అని. ఇంటి శుభ్రత అంటే మన శక్తి కేంద్రాన్ని పరిశుభ్రంగా ఉంచడమే. అది లక్ష్మీదేవికి ఆహ్వాన మంత్రంగా పనిచేస్తుంది తల్లి. తల్లి, మనం ఇల్లు కట్టుకునేటప్పుడు కేవలం ఇటుకలు, సిమెంట్ కాదు, మన ఆశలు, మన నమ్మకాలు కూడా వేసుకుంటాం. అలాంటి ఇంట్లో ప్రతి వస్తువు శుభానికి సంకేతంగా ఉండాలి. పగిలిన ఫర్నిచర్, విరిగిన గిన్నెలు, పాడైన వస్తువులు ఉంటే అవి మన ఆర్థిక ప్రవాహానికి అడ్డుగా అవుతాయి.
అవి మనల్ని మానసికంగా కూడా ప్రభావితం చేస్తాయి తల్లి, మనశ్శాంతిని తినేస్తాయి. కాబట్టి ఇలాంటి వాటిని వెంటనే బయటకు పంపు తల్లి. ఒక చిన్న గమనిక తల్లి, తలుపులు, కిటికీలు చక్కగా తలపెడుతున్నాయా? అవి మూతలు వేస్తున్నాయా? ఇవి చిన్న విషయాలు అనిపించవచ్చు, కానీ వాస్తవానికి ఇవే లక్ష్మీదేవిని ఆకర్షించే లేదా పారదోలే అంశాలు. చప్పుడు చేస్తే తలుపులు, తుడవని కిటికీలు నెగిటివ్ శక్తిని పుట్టిస్తాయి. సాయిబాబా గారు చెప్తారు తల్లి, చిన్న చిన్న విషయాల్లోనూ దేవుణ్ణి దర్శించాలి. కాబట్టి నీ ఇంట్లోని ప్రేమగా చూసుకో తల్లి. ఇంటి ప్రతి మూల శాంతికి ప్రతీకగా మారాలి అని సాయిబాబా గారు చెప్తున్నారు. తల్లి, ఇంట్లో ఎప్పుడైనా వస్త్రాలు శుభ్రంగా ఉంచుతున్నామా? చిల్లులు పడ్డ బట్టలు, పాడైన వస్త్రాలు వేసుకొని తిరగడం అంటే మనమే మన ఆనందాన్ని తగ్గించుకుంటున్నాం అని అర్థం. అలాంటి బట్టలు దాచడం, వేసుకోవడం కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తగ్గించగలదు. మనం వేసుకునే దుస్తులలో కూడా శుభ్రత ఉండాలి తల్లి. మనం శరీరానికి క్రమశిక్షణ ఉన్నట్టే మన వస్త్రాలకు విలువ ఉండాలి తల్లి. తల్లి, లక్ష్మీదేవి అక్కడే ఉంటారు, అక్కడ శాంతి ఉంటే. కానీ మన ఇంట్లో ప్రతిరోజు గొడవలు, అలజడులు, కోపాలు, ఆవేశాలు ఉంటే దేవతలు మన ఇంట్లో నిలవరు. మన మాటల్లో దయ ఉండాలి. మన ఇంట్లో శబ్దాల కన్నా శాంతి ఎక్కువ ఉండాలి. ఎప్పుడు మనం మాట్లాడే మాటల్లో ప్రేమ ఉండాలి. ఎందుకంటే దేవుళ్ళు మన మాటల్లోనే వసతి పొందుతారు. ఆ దయతో ఉన్న ఇంటికే సంపద, వసతులు అనేవి నిలుస్తాయి తల్లి. సాయిబాబా గారు ఈరోజు మనకు అందించిన సందేశాన్ని ఈ రోజు నుంచి మీరు జాగ్రత్త పడండి. ఈ 5 వస్తువులు మీ ఇంట్లో ఉన్నట్లు కనుక అయితే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా ఉంటుందని అర్థం. త్వరగా ఈ అక్షయ తృతీయలోగా మీరు ఆ వస్తువులన్నీ బయట పారవేయండి. అక్షయ తృతీయలోగా లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలుస్తుంది అని సాయిబాబా గారు చెప్పిన విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఈ విషయాలన్నీ తప్పకుండా పాటించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల మరింత మంది సాయిబాబా భక్తులకు అనేది ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఇంకా ఎవరైతే మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని సాయిబాబా ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.